39, మరికొన్ని 30, మరికొన్ని 25, అన్ని వార్డ్స్ ఉన్న పెద్ద పెద్ద మున్సిపాలిటీలు 10 గంటల లోపు రిజల్ట్ వచ్చింది. వాళ్ళు బాంబులు పేల్చుకున్నారు, కలర్లు పూసుకున్నారు, డీజేలు పెట్టుకున్నారు, డ్యాన్సులు చేసిర్రు. కానీ భారతదేశంలోనే అతి పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉందా అంటే అది వర్ధన్నపేట మున్సిపాలిటీ. పొద్దుటి నుంచి లెక్కింపులు జరిగితే ఒక్కటే వార్డుని 4-3 సార్లు లెక్క పెట్టుడు, ఒకటేసారి జల్లెడ పెట్టుడు, పదే పదే ఒక్కదాన్నే తిప్పి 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 లెక్క పెట్టుడు. ఇది వర్ధన్నపేటలో చూస్తూ ఉన్నాం. ఆరూరి రమేష్ గారు ఏ రోజైతే బీఆర్ఎస్ పార్టీ వదిలి బీజేపీకి వెళ్ళి బీజేపీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో వచ్చారో, వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు కానీ, వర్ధన్నపేట ప్రజలకు కానీ, లేకుంటే వర్ధన్నపేటలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ కొంచెం ప్రాణంలో పానం లేచి వచ్చింది. లేచి వచ్చిన తర్వాత ఎందుకంటే కేఆర్ నాగరాజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వర్ధన్నపేటలో వచ్చినప్పటి నుంచి ఆయన గెలిచిందే దిక్కు. ఆయన మొహాలు కూడా కొన్ని గ్రామాల్లో కూడా తెలియదు. తుప్పుక్కు ఆయన ఎక్కడైనా కారు వేసుకొని పోతే ఆయన ఎమ్మెల్యేని కూడా అన్నారు, ఏంది నాయన ఇటు వచ్చినా అంటారు, అంతే తప్ప ఏ ఊరినైనా అడుగుతారు. అట్లాంటి ఇమేజ్ గల మనిషి కేఆర్ నాగరాజు గారు. వర్కు నిల్లు, ప్రచారము ఫుల్లు, ఇదే ఉంది వ్యవహారము. అయితే ఈ మున్సిపాలిటీలో ఏం జరిగిందంటే ఆయన అభివృద్ధి ఎక్కడ కూడా చేయలే. వర్ధన్నపేటలో ఆరూరి రమేష్ వచ్చిన తర్వాత ఇదే వర్ధన్నపేట నియోజకవర్గాన్ని మున్సిపాలిటీ చేసిండు. మున్సిపాలిటీ చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. అన్ని చేసిన తర్వాత ఈరోజు మున్సిపాలిటీ ఎన్నికలు పొద్దుటి నుంచి లెక్కింపు జరిగి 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 ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం 3 గంటల దాకా వచ్చిన రిజల్ట్ పరంగా చూసుకుంటే మొత్తం ఈ వర్ధన్నపేటలో 12 వార్డ్స్ ఉన్నాయి. 12 వార్డులలో మొత్తం బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది మొత్తం 7 వార్డులు చేసుకున్నది. ఈ 7 వార్డులను మార్నింగ్ ఏం చేసిర్రు, ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీకి 5 వచ్చిందన్నారు, తర్వాత 6 వచ్చిందన్నారు, 6 వచ్చిన తర్వాత 7 వచ్చిందన్నారు. ఈ 7 ఎట్లా వచ్చింది, ఈ 7వ వార్డు ఎట్లా గెలిచిర్రు వీళ్ళు, 7వ వార్డు ఎట్లా గెలిచిర్రు, దీని మీద మళ్ళీ ఇంకోసారి లెక్క పెట్టండి. ఒకటేసారి లెక్క పెట్టిర్రు, తర్వాత రెండోసారి లెక్క పెట్టిర్రు, ఆ తర్వాత మూడోసారి, తర్వాత విజయవంతంగా నాలుగోసారి లెక్క పెట్టినా కూడా అక్కడ ఏమొచ్చింది, బీఆర్ఎస్ అభ్యర్థే అక్కడ కౌన్సిలర్గా ఎన్నుకోబడినట్టుగా వచ్చింది. వస్తే దాన్ని పదే పదే కేఆర్ నాగరాజు గారు ఫోన్ చేసి మళ్ళీ చూడండి అట్టెట్లా ఓడిపోతా, ఈయన ఏదో పెద్దగా మొత్తం వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి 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 అందరూ వజ్ర వైఢూర్యాల్లో కలకలాడుతూ ఉన్నారు ఈయన పాలన అన్నట్టుగా ఒకటికి రెండు సార్లు జల్లడబట్టి వెతికితే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఘన విజయం సాధించేటట్టు కనిపించింది. తర్వాత లీస్ట్ అవుట్ పరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది, అంత జల్లబట్టినా కూడా మొత్తం కొడితే 4 వచ్చినాయి. ఎంత వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీకి 4 వచ్చినాయి. అరకరకు సాలక 4 వచ్చింది. ఈ 4 మున్సిపాలిటీల కోసం కేఆర్ నాగరాజు గారు ఏం చేశారు, మన పొంగులేటి మంత్రి గారిని తీసుకొచ్చారు. పొంగులేటి మంత్రి గారిని తీసుకొచ్చి తర్వాత ఓటుకు 5,000 రూపాయలు పంచారట. తర్వాత మిగతా కొన్ని కొన్ని వ్యవహారాల్లో వాళ్ళు చేసిర్రు, కష్టపడ్డారు, రాత్రి నిద్ర తిప్ప అంతా మానేసి కాంగ్రెస్ పార్టీ అధికారంగా ఉండగా మనం ఓడిపోవడం అంటే చిన్న విషయం కాదు అనుకొని వాళ్ళు కింద మీద కష్టపడి పడి పడి ఏం చేసిర్రు మిత్రులారా అంటే మొత్తం తిప్పి కొడుతూ నాలుగు కూడా కేఆర్ నాగరాజు గారి యొక్క పరిపాలన చూసో, రేవంత్ రెడ్డి మోహన్ చూసో ఓటేయలే. ఈ అభ్యర్థులు అంతో కొంత మంచోళ్ళు అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి నలుగురికి అంతో కొంత ఆ 4 వార్డులైనా వాళ్ళకు దక్కే అవకాశం వచ్చింది. ఇండిపెండెంట్ ఒక అభ్యర్థి అయితే ఒక వార్డుని కౌన్సిలర్గా కైవసం చేసుకున్నాడు. బీజేపీ పార్టీ పరంగా చెప్తే అప్పటిప్పట్లోనే వర్ధన్నపేటలో రాదు ఇక బీజేపీ వార్డు కాదు కూడా, ఓటర్లు కూడా అందుకోరు, దొరకరు కూడా. ఇన్ని జరిగిన తర్వాత కేఆర్ నాగరాజు గారి యొక్క పరిస్థితి ఏంటంటే, అయితే ఈ 11వ వార్డు ఉంటుంది. ఈ 11వ వార్డులో వీళ్ళు ఏం చేసిర్రు, అతను చైర్మన్ క్యాండిడేట్ కాబట్టి అసలైన రాజే ఓడిపోతే సిపాయిలు ఉండే ఏం లాభం అన్నట్టుగా ఈ 11వ వార్డు కేఆర్ నాగరాజు తరపున చైర్మన్గా ఉండే క్యాండిడేట్ ఉంటాడు కదా, ఇతని కోసం ఒకసారి చేసిర్రట. మొత్తం లెక్కింపు చేస్తే గుండు సున్నా వచ్చింది. ఇదే వ్యక్తికి ఆపోజిట్ వ్యక్తికి ఓట్లు కొంచెం తేడా డిఫరెన్స్ 20 నుంచి 30 మధ్యలో ఓట్ల డిఫరెన్స్ ఉండే. ఈ ఓట్ల డిఫరెన్స్ ఇప్పుడు చైర్మన్ ఉండాలి కాబట్టి, రాజు ఉండాలి కాబట్టి, రాజు ఎట్లా ఓడిపోతాడని కేఆర్ నాగరాజు గారు ఏం చేస్తారు, తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి అధికారులకు సంజాయిస్తాడు అన్నట్టు. ఇది 1కి 3 సార్లు మీరు దీన్ని మళ్ళీ లెక్కింపులు జరపండి, మళ్ళీ లెక్కింపు జరపండి అని ఈ విధంగా ఈ 12 వార్డులని కాస్త మార్నింగ్ నుంచి మొదలు పెడితే మొత్తం 7 గంటలు పట్టింది. 7 గంటలు పట్టింది ఈ యొక్క వర్ధన్నపేట మున్సిపాలిటీ లెక్కింపు చేసి విజయం బయట పెట్టే లోపు. అంటే అర్థం చేసుకోండి, అభివృద్ధి చేస్తే ఎక్కడైనా ఈజీగా తేలిపోతుంది. అదంతా చేసింది బీఆర్ఎస్ హయాంలో ఆరు రమేష్ గారు చేశారు కాబట్టి ఈరోజు ఆ వర్ధన్నపేటలో ఉన్న బస్టాండ్ అభివృద్ధి కావచ్చు, లేకుంటే హైవే కావచ్చు, లేకుంటే చుట్టుపక్కల ఉన్న వాడలు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, ఆయన వీధి లైట్ల ఏర్పాట్లు కావచ్చు, గల్లీ గల్లీకి నీళ్ళ సప్లై కావచ్చు, ఇన్నిటి పరంగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో మన ఆరు రమేష్ గారు బ్రహ్మాండంగా పనిచేయడం వల్ల ఆయన వెళ్ళిపోయినప్పటికీ అంతో కొంత ప్రజలు అసంతృప్తి ఉన్నారు. తిరిగి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలందరూ బ్రహ్మరథం పట్టిర్రు, ఈరోజు ప్రజలందరూ ఆహ్వానించిర్రు, ఈరోజు ప్రజలందరూ మళ్ళీ వచ్చేసిండు మా నాయకుడు అనుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు ఆశీర్వదించిర్రు. వాడవాడల్లో వార్డు వార్డులో ఆశీర్వదించి ఈరోజు 12 వార్డులు ఉంటే అందులో 7 వార్డులు ఆరు రమేష్ గారికి కైవసం అయ్యేటట్టుగా ఘన విజయంగా గెలిపించే కార్యక్రమాలు చేసిర్రు. ఇప్పటికి కూడా స్టిల్ దీని మీద కేఆర్ నాగరాజు గారు జీర్ణించుకోలేక ఇంకా ఓట్ల లెక్కింపు కాంగ్రెసే గెలిచింది, బీఆర్ఎస్ గెలవలేదు అనుకుంటూ హంగు ఆర్భాటాలు కొన్ని వ్యవహారాలు చేస్తూనే ఉన్నాడు. ఈ లెక్కన చూసుకుంటే అభివృద్ధి జరిగితేనే ప్రజలు డైరెక్ట్గా ఎన్నుకుంటారు. అభివృద్ధి ఉండదు, రైతు బంధు ఉండదు, 6 గ్యారెంటీలు ఉండవు, ప్రభుత్వం తరపున ఏ పథకాలు ఉండవు, ఏది ఉండవు. కానీ వీళ్ళకు ఓట్లు మాత్రం కావాలి, వీళ్ళకు ఓట్లు మాత్రం కావాలి. ఈ కేఆర్ నాగరాజు ఏ రోజు ఏ సమస్య కాడికి వచ్చి నేనున్నా అని చెప్పిండు? ఏమనంటే వరంగల్ దగ్గరలో ఉన్న 11th division 7th డివిజన్లో పట్టుకొని తిరుగుకుంటూ అటే ఉంటాడు తప్ప ఈ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎక్కడైనా వచ్చి తిరిగి ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేసింది మనం ఉందా? చేయడు, రాడు కూడా. ఎందుకంటే ప్రజలు ఎక్కడ నిలదీస్తారని, ప్రజలు ఎక్కడ తిరగబడతారని భయంతో ఆయన రాడు.
ఇగో గీ తీరుగా ఉంది ఆయన పనితీరు. సో ఈ రిజల్ట్ పరంగా చూసుకుంటే వర్ధన్నపేటలో మాత్రం ఆరూరి రమేష్ గారు జెండా పాతిరని చెప్పుకోవాలి. ఇంత గ్యాప్ ఇచ్చినా కూడా, కొంత షార్ట్ టైం గ్యాప్ ఇచ్చినా కూడా మళ్ళీ లేటెస్ట్గా గుద్ది వదిలిపెట్టి బీఆర్ఎస్ వర్ధన్నపేట గడ్డ మీద బీఆర్ఎస్ జెండా పాతిండు. కాంగ్రెస్ యొక్క జెండాని పాతాళంలో తొక్కినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.